హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నీ ప్రేమకై పార్ట్ thirty one చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ మిస్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి చూడండి, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే నీ ప్రేమకై స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తూ ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి. నీ ప్రేమకై పార్ట్ thirty one. తన మీద అలిగిన స్నేహితని బుజ్జగిస్తూ ఉన్నాడు శ్రీహిత్. తర్వాత ఏం జరిగిందో చూసేద్దాం వచ్చేయండి ఫ్రెండ్స్. అంత చిరాకు వచ్చి ఎదుట మీద ఎదుటివారి మీద అరిచేంత కోపం నీకెందుకు వచ్చిందే అని అడిగాడు శ్రీహిత్. ఎందుకో వచ్చింది, కానీ ఆ సంగతి వదిలేసి ముందు ఇది చెప్పు, ఎలా ఉంది నీ డాన్స్ ఫాస్ట్ డాన్స్ పార్ట్నర్? ఒక ఐబ్రో పైకి రేస్ చేసి కోపంగా అతన్ని చూస్తూ అడిగింది స్నేహిత. డాన్స్ స్టార్ట్ అయింది ఈరోజే కదా, ఎలా ఉందో రేపు డాన్స్ మాస్టర్ చెప్తారులే అని అన్నాడు శ్రీహిత్. సరే నేను చూస్తాను అది నీకు ఎంత పర్ఫెక్ట్ జోడీ అవుతుందో అని మనసులో అనుకుంది స్నేహిత. అలా మాట్లాడుకుంటున్న వాళ్ళని అసూయతో చూస్తున్నాయి రెండు కళ్ళు. అబ్బా, ఈ సమీకి ఫోన్ చేసి గంట అవుతుంది, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నా, నువ్వు రెడీగా ఉండు అని అన్నాడు. ఇంకా రాలేదు ఈడియట్, వీడి కోసం వెయిట్ చేయడం కన్నా క్యాబ్ బుక్ చేసుకుని ఉంటే ఈ పాటికి వెళ్ళి షాపింగ్ చేసుకుని ఇంటికి కూడా వచ్చేసేదాన్ని అని సమీర్ని తిట్టుకుంటూ అసహనంగా ఇంటి బయట రోడ్డు మీద అటూ ఇటూ తిరుగుతూ ఉంది శ్రీజ. ఆమెని చూస్తూ భూమికి జానెడు లేదు, దీన్ని పడేయాలి అంటే ఎన్ని కష్టాలు పడాలో ఏంటో, ఎన్ని కష్టాలు పడినా పర్వాలేదు, ఎలా అయినా డాడీ చెప్పినట్లు శ్రీజను ప్రేమలో పడేసి ఆ నీరజ పొగరు దించాలి అని మనసులో అనుకుని గట్టిగా ఊపిరి తీసుకుని చేతిలో గులాబీ పువ్వుతో శ్రీజ దగ్గరికి వెళుతూ ఉన్నాడు వైభవ్. అబ్బా చాలా లేట్ అయిపోతుంది, ఇప్పుడు ఈ బబ్లీ కోపం తట్టుకోవడం నా వల్ల అవుతుందా అని మనసులో అనుకుంటూ కంగారుగా చాలా ఫాస్ట్గా బైక్ డ్రైవ్ చేస్తూ వస్తూ అంతే ఫాస్ట్గా అక్కడ ఉన్న చిన్న బురద గుంట మీదగా వెళ్ళిన వెళ్ళింది సమీర్ బైక్. శ్రీజకి ప్రపోజ్ చేద్దామని అక్కడికి వచ్చిన వైభవ్ మీద ఆ నీటి గుంటలోని నీళ్లు పడి అతని వైట్ షర్ట్ మొత్తం బురదైపోయింది. అది గమనించిన సమీర్ బైక్ ఆపి, సారీ బాస్ సారీ చూసుకోలేదు అని వైభవ్కి చెప్పాడు. మనసులో మండిపోతున్నా అక్కడ శ్రీజ ఉంది కాబట్టి గొడవ పెట్టుకుంటే ఆమె ముందు చీప్ అయిపోతాను అని అనుకుని, it's okay bro, కానీ ఈసారి పైకి చూసి కాకుండా చూపు నేల మీద పెట్టి డ్రైవ్ చేయి బ్రో, అప్పుడు మరొకసారి నాలాంటి అమాయకుడు బలి కాకుండా ఉంటాడు అని సున్నితమైన వార్నింగ్ పళ్ళు కొరుకుతూ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వైభవ్. వెళుతున్న వైభవ్ని చూసి నవ్వుతూ వచ్చి సమీర్ బైక్ ఎక్కింది శ్రీజ.
కాలేజీ కా కారిడార్లో మాట్లాడుకుంటూ వెళుతున్న స్నేహిత వెళుతున్నారు స్నేహిత శ్రీహిత్. అప్పుడే ఏదో ఆలోచించుకుంటూ వస్తూ చూసుకోకుండా శ్రీహి శ్రీహిత్కి డాష్ ఇచ్చింది వేదాంశి. దాంతో కాల్ స్లిప్ అయి పడిపోతున్న వేదాంశిని ఆమె నడుం చుట్టూ తన చేతిని వేసి బిగించి పట్టుకున్నాడు శ్రీహిత్. అది చూసిన స్నేహిత వాళ్ళు పెట్రోల్ పోసి అంటించినంత మండింది. తనని పట్టుకున్న శ్రీహిత్ కళ్ళలోకి చూస్తూ లోకాన్ని మర్చిపోయింది వేదాంశి. ఆమెను అలా చూస్తూ, ఏంటి మేడం ఎక్కడ ఆలోచిస్తున్నారు అని అడిగాడు శ్రీహిత్. నేనెక్కడున్నా నా ఆలోచన మొత్తం నీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది అని తన మత్తైన గొంతుని మరింత మధురంగా మార్చి అంది వేదాంశి. ఓసి నిన్ను తగలయ్యా, నువ్వంటే నూనె జిడ్డులా షర్టు కంటుకున్న మరకలా వీటిని ఇలా తగులుకున్నావు అని మనసులో అనుకుంటూ కోపంగా వాళ్ళని చూస్తూ ఉంది స్నేహిత. నా చుట్టూ నీ ఆలోచన అదేంటి అని అయోమయంగా అడిగాడు శ్రీహిత్. అంటే అది నీ గురించి ఆలోచిస్తేనే కదా మన మధ్య కోఆర్డినేషన్ బాగా సెట్ అయ్యేది, డ్యాన్స్లో మనం విన్ అయ్యేది అని అంది వేదాంశి. ఆ వంకతో వీటిని సెట్ చేయాలని చూస్తుంది దొంగ మొహంది అని మనసులో తిట్టుకుని, అది సెట్ అవడం ఎలా ఉన్నా ఇంకా కొంచెంసేపు ఇలానే ఉంటే నీ నడుం పట్టేస్తుంది, ముందు పైకి లెగు అని పళ్ళు పటపటా కొరుకుతూ అంది స్నేహిత. స్నేహిత మాటలోని కోపంని గమనించి ఈ లోకంలోకి వచ్చి కంగారుగా తన చేతిలో ఉన్న వేదాంశిని వదిలేశాడు శ్రీహిత్. అది ఊహించని వేదాంశి దబ్బని నేల మీద పడిపోయింది. బాబోయ్ నడుము విరిగిపోయింది బాబోయ్ అంటూ గట్టిగా గావుకేక గావుకేక పెట్టింది వేదాంశి. దాంతో సారీ సారీ అంటూ ఆమెకి తన చేతిని అందించాడు శ్రీహిత్. వేదాంశి పడిపోవడం చూసి నవ్వుతూ ఉన్న స్నేహిత శ్రీహిత్ తన చేతిని వేదాంశికి ఇవ్వడం చూసి కోపంగా అతని చేతిని విసిరికొట్టి శ్రీహిత్ చేతిని అందుకోవడం కోసం ముందుకు చాపిన వేదాంశి చేతిని పట్టుకుని విసురుగా పైకి లాగింది. ఆమె ప్రవర్తన శ్రీహిత్కి కొంచెం వింతగా అనిపించింది. పైకి లెగిసిన వేదాంశి తన ఒంటికి అంటుకున్న దుమ్ముని దులుపుకుంటూ కోపంగా తినేసేలా స్నేహితుని చూసి, వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారా అని అడిగింది. ఆ మాటకి షాక్ అయి, అలాంటిదేమీ లేదు, నీకెందుకు ఆ డౌట్ వచ్చింది అని అడిగాడు శ్రీహిత్. నేను నీకు డాష్ ఇస్తే నీకన్నా తనే ఎక్కువ ఫీల్ అవుతుంటే డౌట్ వచ్చిందిలే అని అంది వేదాంశి. ఆ మాటకి చిన్నగా నవ్వుకుని, తను చిన్నప్పటి నుంచి నా బెస్ట్ ఫ్రెండ్, అందుకే నాకన్నా నా గురించి తనే ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటుంది అని అన్నాడు శ్రీహిత్.
ఓ అవునా, అయితే మీరు కొంచెం మీ ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోవాలి స్నేహిత. ఎందుకంటే తన లైఫ్ మీది కాదు, తన లైఫ్ పార్ట్నర్ది. రేపు తను వస్తే మీరు స్నేహిత్ శ్రీహిత్కి దూరంగా ఉండాలి కదా. అదేదో ఇప్పటి నుంచే మీరు అలవాటు చేసుకుంటే అది మీ జీవితానికి చాలా మంచిది అని వంకరగా అంది వేదాంశి. ఆ మాటకి వేదాంశిని చంపేసే అంత కోపం వచ్చింది స్నేహితకి. కానీ అక్కడ శ్రీహిత ఉండడంతో ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. నువ్వు అలా ఏమనుకోనవసరం లేదు. నా లైఫ్లో ఎవరైనా నా బాబీ డాల్ తర్వాతే. తనని నాకు దూరం చేసే ఏ లైఫ్ పార్ట్నర్ నాకు అవసరం లేదు అని అన్నాడు శ్రీహిత్. అంటే మీది చాలా స్ట్రాంగ్ అయిన బంధం అన్నమాట అని వంకరగా చూస్తూ అంది వేదాంశి. హా, అందులో నీకు ఏ డౌట్ అవసరం లేదు అని హామీ ఇచ్చేశాడు శ్రీహిత్. సరే చూద్దాం అని అదోలా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది వేదాంశి. ఆమెని చూస్తూ ఉంటే స్నేహితకి ఎందుకో మంచిగా అనిపించలేదు. వెళుతున్న వేదాంశిని చూస్తున్న స్నేహితుని చూసి, ఏ బబిడాల్ ఏంటి అలా చూస్తున్నావు అని అడిగాడు శ్రీహిత్. ఏమీ లేదు శ్రీ, తనేదో డిఫరెంట్గా కనిపిస్తూ కనిపిస్తూ ఉంటే చూస్తున్నా అంతే అని అంది స్నేహిత. డిఫరెంట్గానా, నాకేమీ అలా కనిపించడం లేదే అని వెళుతున్న వేదాంశి వైపు చూసి అన్నాడు శ్రీహిత్. శ్రీహిత్కి స్నేహిత ఏం సమాధానం చెప్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ, స్టోరీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి మీ ఆదరాభిమానాలను అందిస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.